ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు వికర్మల శిక్షల నుండి ముక్తులయ్యే పురుషార్థం చేయాలి. ఈ అంతిమ జన్మలో లెక్కాచారమంతా సమాప్తి చేసుకుని పావనంగా కావాలి. పిల్లలు, బాబా మేము ఏ దేహదారితోనూ మా హృదయాన్ని జోడించము అని ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తానని, నా దేహాన్ని కూడా స్మృతి చేయనని ఆత్మ అంటుంది. తండ్రి దేహసహితంగా అన్నింటినీ సన్యాసం చేయిస్తారు. కానీ మాయ ఈ ప్రతిజ్ఞను ఉల్లంఘన చేయిస్తుంది. దేహముపై ఆకర్షణ కలుగుతుంది. ఎవరైతే ప్రతిజ్ఞను ఉల్లంఘన చేస్తారో వారు చాలా శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. ఉన్నతమైన పరమాత్మను మహిమ చేశారు, తిరిగి నిందించడం కూడా నిందించారు. ఇప్పుడు ఉన్నతమైన భగవంతుడే స్వయంగా వచ్చి తన పరిచయాన్నిస్తున్నారు. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు తన గొప్పతనాన్ని చూపిస్తాడు. భక్తి మార్గంలో భక్తి రాజ్యమే ఉంటుంది. అందుకే దీనిని రావణ రాజ్యమని అంటారు. బాబా చెప్తున్నారు, ఆత్మ దేహాభిమానంలోనికి వచ్చి పాత్ర చేసినప్పుడు స్వధర్మాన్ని మరచిపోతుంది. ఇప్పుడు తండ్రి వచ్చి ఆత్మాభిమానులుగా చేస్తున్నారు. ఎందుకంటే ఆత్మయే పావనంగా కావాలని కోరుకుంటుంది. పావనంగా కావాలంటే ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఆత్మలోనే సంస్కారం ఉంది. నేను పతితంగా అయ్యాను, పావనంగా కావాలని ఆత్మ స్పష్టంగా చెబుతుంది. పంచవికారాలకు వశమైన వారిని పతితులని అంటారు. ఇప్పుడు అందరూ అంతిమ జన్మలో ఉన్నారు. అందరూ వారి వారి లెక్కాచారాలను సమాప్తి చేసుకోవాలి. పతిత ఆత్మలు వికర్మల కొరకు తప్పక శిక్షలు అనుభవించాలి. మనుష్య శరీరంలోనే శిక్షలు అనుభవిస్తారు.
బ్రహ్మ బాబా ఎంతోమంది గురువుల సాంగత్యం చేశారు. కానీ బ్రహ్మ బాబాకు సంతృప్తి కలగలేదు. వారు కేవలం జ్ఞానము, భక్తి, వైరాగ్యమని పేరుకు మాత్రమే చెబుతారు. ఈ పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచానికి ఎలా వెళ్ళాలో, ధారణ ఎలా చేయాలో ఒక్క బాబాయే నేర్పిస్తారు, మరెవ్వరికీ తెలియదు. ఈ పాత ప్రపంచం తప్పక పరివర్తన అవుతుంది. కనుక దీనిపై వైరాగ్యం రావాలి. ఏ దేహధారిపైన కూడా ఆసక్తి పెట్టుకోము అని మీకు మీరు ప్రతిజ్ఞ చేయాలి. ఒక్క తండ్రినే స్మృతి చేసి సొంత దేహాన్ని కూడా స్మృతి చేయను అని ఆత్మ చెబుతుంది. తండ్రి దేహసహితంగా అన్నింటినీ సన్యాసం చేయిస్తారు. అటువంటప్పుడు ఇతరుల దేహం మీకు ఎందుకు గుర్తుకు రావాలి? ఆ దేహంపై ఎందుకు ఆకర్షణ కలగాలి? తండ్రి చెప్పిన ఆజ్ఞను పరిపాలన చేయకపోతే పనిష్మెంటు కూడా ఉంటుంది. వ్యక్తి వైభవాలపై ఆసక్తి ఉన్నప్పుడు ఈశ్వరుడు జ్ఞాపకం రారు. మాయ చాలా మోసకారి. ఏ పరిస్థితిలోనూ మాయ నుండి దూరంగానే ఉండాలి, కానీ వశం కారాదు. దేహాభిమానం చాలా కఠినమైన జబ్బు. తండ్రిని స్మృతి చేస్తేనే ఈ జబ్బు వదిలిపోతుంది. రోజంతా దేహాభిమానంలో ఉంటారు. తండ్రిని చాలా కష్టంగా స్మృతి చేస్తారు. బాబా చెప్తున్నారు, చేతులతో పని చేయండి, హృదయంలో నన్ను స్మృతి చేయండి. ఎన్ని పనులు చేసినా ప్రేయసి తన ప్రియుడినే గుర్తు చేసుకుంటుంది. అలాగా ఆత్మ సదా పరమాత్మనే తలుస్తూ ఉండాలి. మనమంతా ఆత్మలము, బిందువులము. మన తండ్రి కూడా బీజరూపులు, జ్ఞానసాగరులు అనే విషయం మీకు తెలుసు. ఇవి అద్భుతమైన విషయాలు. ఇంత చిన్న ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. ఈ రహస్యయుక్తమైన విషయాలు యథార్థంగా అర్థం చేసుకుని తండ్రిని స్మృతి చేయాలి. అంతేకాని అర్థం తెలియకుండా ఆత్మ పరమాత్మ అనటం వలన ఏ లాభమూ లేదు. ప్రతి కర్మ చేస్తూ భగవంతుని స్మరణ చేయాలి.
ఇది సత్యసత్యమైన స్మృతి. దేహాభిమానం కారణంగా గుప్త విషయాలు అర్థం చేసుకోరు. బాబా చెప్తున్నారు, కర్మాతీతులుగా అయ్యేందుకు తండ్రిని సూక్ష్మ బుద్ధితో గుర్తించి యథార్థంగా స్మృతి చేయాలి. చదువుతో పాటు యోగంపై పూర్తి గమనముంచాలి. మాయ చేసే మోసాల నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. ఎవ్వరి దేహంపైన కూడా మోహం ఉండరాదు. సత్యమైన ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంచాలి. దేహ అభిమానంలోకి రాకూడదు. వరదానము: బ్రహ్మ ముహూర్త సమయంలో వరదానం తీసుకుని దానం ఇచ్చే తండ్రి సమానం వరదాని మహాదాని భవ. బ్రహ్మ ముహూర్త సమయంలో విశేషంగా బ్రహ్మలోక నివాసి జ్ఞానసూర్యుడైన తండ్రి తన లైట్ మైట్ కిరణాలను పిల్లలకు వరదానం రూపంలో ఇస్తారు. జత జతలో బ్రహ్మాబాబా భాగ్య విధాత రూపంలో భాగ్యమనే అమృతాన్ని పంచుతారు. మన బుద్ధి రూపీ కలశం అమృతాన్ని ధారణ చేసేందుకు యోగ్యంగా ఉండాలి. ఏ విఘ్నము లేక ఆటంకము ఉండరాదు. అమృతవేళలోని వాతావరణమే వృత్తిని పరివర్తన చేస్తుంది. అందువలన ఆ సమయంలో వరదానం తీసుకుంటూ దానమివ్వండి. అనగా వరదాని మరియు మహాదానిగా కండి. స్లోగన్: కోపగించుకునే వారి పని కోపగించుకోవటం, మీ పని స్నేహాన్ని ఇవ్వటం. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.